హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు సండే స్పెషల్ ఏం చేసుకున్నారు నాకు కమెంట్ బాక్స్లో చెప్పేయండి. నేనైతే చేపల పులుసు చేశాను. ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంది. ఈ చేపలు ఏమిటి అనేది నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇవి సముద్రం చేపలంట, మాకు దొరికాయి. సరే ఎలా ఉంటుందో చూద్దామని తీసుకొచ్చాను. నేనైతే ఇవాళ చేప చేపగానే పులుసు చేస్తున్నాను. ముందుగా వాటిని వాష్ చేసుకొని తగినంత ఉప్పు, కారం, అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, పసుపు అన్నీ వేసుకొని బాగా కలిపి పెట్టుకున్నానండి. ఈ చేపల పేరేంటనేది నాకు చెప్పండి. మాకైతే గోల్డ్ ఫిష్ అని బంగారు తీగనో ఏదో ఇచ్చారు, నాకైతే ఐడియా లేదు. ఇదిగోండి చింతపండు ఒక పెద్ద సైజు జాంకాయ అంత చింతపండునైతే నానపెట్టుకున్నాను. ఆ మసాలానంతా చక్కగా ఇదిగోండి ఇట్లా ఓపెన్ చేసి మొత్తం క్లీన్ చేసేసి దానిలో మసాలా అంతా పట్టే వరకు బాగా కలిపి పెట్టానండి. చింతపండు అయితే ఇందాక చూపించాను కదా, దాన్ని నానపెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఒక 4 పెద్ద ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి ఒక 10 దాకా కోసుకున్నానండి. పచ్చిమిర్చి చేపల పులుసులో పచ్చిమిర్చి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఇలా నానపెట్టేశాను. ఇది ఇప్పుడు ఒక గిన్నె పెట్టేశానండి. దానికి తగినంత నూనె వేస్తున్నాను. చేపల పులుసులోకి నూనె కూడా చాలా ఎక్కువగా పడుతుంది, ఒక 4-5 స్పూన్లన్నా పడుతుంది. ఆ తర్వాత నూనె వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి చేపల పులుసులో చాలా టేస్ట్గా ఉంటుంది, ఇదివరకు కూడా చెప్పాను కదా. ఇప్పుడు సన్నగా తరుముకున్న వాళ్ళండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కూడా ఎక్కువగా వేసుకుంటే గ్రేవీ అనేది మనకి బాగా వస్తుంది. ఇవి కొంచెం వేగితే సరిపోతుంది మెత్తబడి. తర్వాత ఇదిగోండి వేగిన తర్వాత నేను ముందుగానే మసాలా పూసి పెట్టుకున్నాను కదా, అవన్నీ చక్కగా దానిలో వేసేసాను. చేప చేప వేసి వండుతున్నానండి ఫస్ట్ టైము. నాకైతే అవి సైజు బాగానే ఉన్నాయి అనిపించి అలా చేస్తున్నాను. మీరైతే ఎలా వండుతారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇదిగోండి చక్కగా మసాలా అనేది దానిలో పట్టింది. ఇంకా చేపల కూర చేసేటప్పుడు గెంటి పెట్టం కదండి, దాన్ని మెల్లగా చూసుకొని తిప్పుకుంటాము. చింతపండు గుజ్జుని చక్కగా తీసుకొని దీనిలో పోసేస్తున్నానండి. ఎక్కువ పులుపు లేకుండా చేపల పులుసులో చింతపండు కూడా చాలా ఎక్కువే పడుతుంది. ఇంకా కావలసినంత వాటరు అలా పోసేసి పెట్టేశానండి. ఎక్కడా కూడా నేను గిరిటన్ అనేది యూస్ చేయలేదు, ముక్క చెదరదండి. ఇంత పెద్దది వేసినా కానీ ఎక్కడా కూడా మీకు ముక్క చెదిరినట్టు కనిపించదు. బాయిల్ అవుతుందండి. ఇంకా దగ్గర పడుతూ ఉన్నప్పుడు చూసుకోవటమే. దీనిలోకి నేను 2 స్పూన్ల గరం మసాలా వేశాను.
చూసారు కదా, ఎక్కడా కూడా చేప అనేది చెక్కు చెదరలేదు. అంత బాగా పెద్దగా వేసినా కూడా చాలా టేస్టీగా ఉందండి. సముద్రం చేప అంట. దీని పేరు కనుక మీకు తెలిస్తే నాకు కమెంట్ చేయండి. అలాగే ఉల్లికాడలు వేశాను. ఉల్లికాడలు కూడా చేపల పులుసు చాలా టేస్ట్ని ఇస్తాయండి. అలాగే కొత్తిమీర. ఇంకా ఒక 5 మినిట్స్ ఉంచేసి ఆఫేసుకోవటమే. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. తర్వాత రెడీ అయిపోయిందండి. ఎమ్మీ ఎమ్మీగా ఎంత బాగా వచ్చిందంటే చాలా టేస్టీగా ఉందండి. చేప అనేది ఎక్కడ కూడా విరిగిపోలేదు. ఇదిగోండి చూసారా, వేడి వేడి అన్నంను చేపల కూర చల్లారిన తర్వాత తింటేనే చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఎక్కడా కూడా ఫిష్ అనేది పాడవలేదండి, విరిగిపోలేదు. చాలా టేస్టీగా కూడా ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా చేపలు దొరికినప్పుడు ముక్కలుగా కట్ చేయకుండా ఇలా చేప చేప వండుకుంటే ఎలా ఉంటుందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.